Audio Jungle.
Hi guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి వీడియో అనుకుంటున్నారా? దోసకాయ చట్నీ ప్రిపరేషన్. దోసకాయ కర్రీ కన్నా దోసకాయ చట్నీ ఎక్కువ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే దోసకాయ కర్రీని ఎక్కువ ఇష్టపడరు, చట్నీని ఇష్టపడతారు. అందులోనూ బయట వర్షం, సో చట్నీలో ఎక్కువ తినాలనిపిస్తుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే రెండు దోసకాయలకి అన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే స్పైసీనెస్ ఎక్కువగా ఉంటుందని తీసుకున్నాను. అందులోనే రెండు వెల్లుల్లిపాయి అండ్ కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. మన అవి ఫ్రై అయ్యే లోపల మనం పక్కన పెట్టుకున్న దోసకాయని పొట్టు తీసేసి కట్ చేసుకొని కట్ చేసుకుందాము. దోసకాయలు కూడా గట్టిగా ఉండాలి, అంటే మెత్తగా ఉంటే ఏంటంటే అంటే అంత టేస్ట్ రాదు. చల్లారిన మిశ్రమాన్ని ఇలా మిక్సీ జార్లో తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్నాము, కొద్దిగా చింతపండు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ కొన్ని దోస ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని పోపు పెట్టేసుకోవాలి. పోపు పెట్టేసేసుకుంటే నేనైతే సాల్ట్ కొంచెం వేసుకున్నాను, నేను తర్వాత యాడ్ యాడ్ చేస్తాను ఒకవేళ సరిపోకపోతే.
మనం మిక్సీ.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి దోసకాయ.